All welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి ఇంతకుముందు వ్లాగ్ అనేది పెట్టాను కదండి, ఊరు అమ్మ వాళ్ళు వచ్చారు, ఇలా టీ నగర్ వెళ్తున్నాము అని.
మీకు చూపిద్దామని కదా.
దాని తర్వాత వ్లాగ్ అన్నమాట ఇది. టీ నగర్ నుంచి వచ్చిన తర్వాత ఒక 2-3 డేస్కి మేము దసరా హాలిడేస్ అయితే ఇచ్చారనమాట పిల్లలకి. అందుకని చెప్పేసి ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం అనమాట. అమ్మ పిన్ని ఇంకా అందరం ఉన్నాం కదా అని. ఇంకా ఇదైతే ఊరు వెళ్ళే ముందు రోజు అనమాట. అమ్మ వాళ్ళని తీసుకొని ఇంకా ఇది ఒక్కటి వాళ్ళకి షాపింగ్ ఒక్కటి చూయించలేదనమాట. ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, ఇంక ఇది కూడా చూయించేసి కావాల్సినవన్నీ తీసుకుందామని అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళొచ్చారనమాట. దసరా హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం 4:30కి మాకు ట్రైన్ అనమాట. ఇంకా ఇక్కడైతే అందరము కూడా బయలుదేరిపోయామండి. అమ్మ వాళ్ళు వచ్చి ఒక 10 డేస్ మాత్రమే ఉన్నారు. ఇంకా అనుకోకుండా అన్నయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం అనమాట. అన్నయ్య వాళ్ళ ఊరు వచ్చి ఉండేది ఏంటంటే మనకి karnataka సైడ్ అయితే ఉంటారనమాట. ఇంకా వాళ్ళ దగ్గరికి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా పిల్లలకు కూడా ఒక 10 డేస్ హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు కూడా వెళ్ళాలి అంటున్నారని చెప్పేసి ఇంకా అన్నయ్య వాళ్ళ దగ్గరికి అయితే బయలుదేరామన్నమాట. Chennai to karnataka trip అయితే ఈసారి దసరా హాలిడేస్కి అయితే వేసామన్నమాట. ఇంకా అటు సైడ్ అయితే వెళ్ళాము. ఒక 2 డేస్ అని చెప్పి వెళ్ళామండి. కానీ అక్కడ క్లైమేట్కి అన్నీ అసలు ఎంత పీస్ఫుల్గా అయితే ఎంత హాయిగా అయితే ఉందో. 2 డేస్ అనుకున్న ట్రిప్ కాస్త 9 డేస్ అయితే ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడైతే ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా అందరము కూడా బెర్త్ అయితే చేసుకున్నాం అనమాట. నైట్ జర్నీ కదా, అందుకని చెప్పేసి 4:30కి ట్రైన్ అయితే ఎక్కాము. మీ అందరికీ తెలిసిందే కదా, నేను అన్ని బ్లాగ్స్లో చెప్తూనే ఉంటాను. ఇంక ఇక్కడైతే లోకల్ ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. లోకల్ ట్రైన్ నుంచి మనం సెంట్రల్కి అయితే వెళ్ళి ఇంకా అక్కడైతే ట్రైన్ ఎక్కాలి. ఇంక ఇక్కడైతే ట్రైన్ అయితే దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మీ అందరికీ తెలిసిందే కదండి, నేను ఎప్పుడు ట్రావెలింగ్ చేసినా కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తామన్నమాట ఫుడ్ అనేది.
కాలు పెట్టు జాగ్రత్తగా. అంతే. అబ్బో.
ఇంకా ఆ రోజు కూడా పులిహోర, నెక్స్ట్ వచ్చేసి బటర్ మిల్క్ అయితే కంపల్సరీగా తీసుకెళ్తాము ఎప్పుడు ట్రావెల్ చేసినా కూడా. ఇంకా ఆ రోజైతే ఇంకా స్నాక్స్, బటర్ మిల్క్, పులిహోర ఇంక ఇవన్నీ అయితే చేసుకెళ్ళామన్నమాట. ఇంకా నైట్ మేము ట్రైన్ ఎక్కేటప్పటికి 4:45 ఎంతో అయిపోయిందనమాట టైం అయితే. ఇంక ఇక్కడైతే ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ట్రైన్ అయితే అందరం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నాం అనమాట. ఎందుకంటే ఒకవేళ ట్రైన్ వెళ్తుందేమో అని. ఇంక ఇక్కడైతే అందరం కూడా స్నాక్స్ అయితే తింటున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి, అటు సైడ్ వెళ్తుంటే ఎంత హాయిగా అనిపించింది. అన్నీ కూడా పచ్చటి పొలాలు, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంక ఇక్కడైతే అందరము కూడా నైట్ అయితే అయిందనమాట. ఇంకా అటు సైడ్ వెళ్తుంటే అన్నీ కూడా మనకి కూడా ఇవి వచ్చేసి సోలార్ సిస్టమ్స్ అనమాట. సోలార్ అన్నీ కూడా వాళ్ళకేంటంటే karnataka సైడు అంటే అన్నయ్య వాళ్ళు ఉండేది మిరప అవన్నీ వేస్తారనమాట. వాళ్ళు వచ్చేసి అంటే ఊరు బయట ఉంటారు, ఇంకా పొలాల దగ్గరే ఉంటారనమాట. వాళ్ళకి ఏంటంటే కరెంటు సప్లై అదేం ఉండదన్నమాట. ఇంక వాళ్ళు ఏంటంటే అన్నీ కూడా ఇవి సోలార్ సిస్టమ్తోనే అన్నీ కూడా వర్క్ అవుతాయి అన్నమాట. అవి ముందు ముందు వ్లాగ్స్లో మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మా చిన్న బాబు నేను స్టేషన్ వచ్చిన తర్వాత ఒక చిన్న I mean ఏదో గేమ్ అయితే ఆడుతున్నాం అనమాట. ట్రూత్ ఆర్ డే కాదు కానీ ఏదో something paper and scissor అయితే ఆడుతున్నాం అనమాట. అది కొంచెం ఫన్నీగా అయితే తీసుకున్నాము ఒక చిన్న క్లిప్పింగ్ అనేది. ఇంక ఇక్కడైతే స్టేషన్ అయితే వచ్చిందనమాట. స్టేషన్లో బనానాస్ అండ్ సమోసాస్ అయితే తీసుకున్నాం అనమాట. మ్యాక్సిమం మేము చాలా రేర్గా అనమాట. ఇంకా సమోసాలు ఏంటంటే కొంచెం ఫ్రెష్గా అనిపించాయి, అందుకని చెప్పి తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే ఇక్కడ బాబుతో పేపర్ అండ్ సిజర్ అయితే గేమ్ అయితే ఆడుతున్నాను. ఇంకా పిల్లలతో వెళ్తే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. చాలా హ్యాపీ అనిపించిందండి ఈ ట్రిప్ అయితే. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ముందు ముందు వ్లాగ్స్లో కూడా మీకు చెప్తాను. ఈ ట్రిప్ అనేది మాకు ఒక రకంగా చాలా అంటే ట్రిప్ అనుకోలేదు, సడన్గా అనుకున్నాము. ట్రిప్పు జరిగిన దాంట్లో కూడా మాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను మీతో, ఏం జరిగింది ఏంటి అనేది అందరూ కూడా చూస్తూ ఉండండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఏం జరిగింది మాకు ఇలా karnataka వెళ్ళిన తర్వాత అన్నది నెక్స్ట్ వ్లాగ్లో రివీల్ చేస్తాను. అందరూ కూడా సపోర్ట్ చేయండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడైతే బాబుతో పేపర్ అండ్ సిజర్ అయితే ఆడుతున్నాను అనమాట. ఇంకా పెద్ద బాబు అయితే వీడియో అయితే తీస్తున్నాడు. ఇంకా అందరము కూడా నైట్ డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ ఏంటంటే పిల్లలు ముందే తినేసారనమాట. ఇంక ఇక్కడ అమ్మ నేను పిన్ని అయితే తింటున్నాము. మా హస్బెండ్ వచ్చేసి పైన బెడ్లో ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే నైట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే మేము రాయచూర్కి అయితే వెళ్తున్నాం అనమాట. chennai నుంచి రాయచూర్కి అయితే ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ మేము దిగిన తర్వాత ఆటో పర్సన్ని చూపించాను కదండి, తననైతే గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని నెక్స్ట్ వీడియోలో ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, చూసారా లేదా అన్నది. నెక్స్ట్ బ్లాగ్లో అయితే మీరు ఆ క్వశ్చన్కి అనేది ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఎంతమంది వీడియో అనేది చూసారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఆటో పర్సన్ అయితే చూడండి. నెక్స్ట్ వ్లాగ్లో మాకు ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో రివీల్ చేస్తాను. ఇంక ఇక్కడైతే రాయచూరు దిగిన తర్వాత రాయచూరు నుంచి మేము లింగసూరు అయితే వెళ్ళాలన్నమాట.
ఓయమ్మ!
లింగసూరు నుంచి నెక్స్ట్ ఇంకా అది నేల్తాడో నాల్తాడో ఏదో అయితే ఉంది, ఇంకా అక్కడికైతే వెళ్ళాలి.
ఆయన ఎటెళ్ళాడు? ఆయన ఎటెళ్ళాడు?
మాకు రాయచూరు నుంచి లింగసూరుకి వచ్చేసి 4 అవర్స్ అయితే టైం అయితే పడుతుందన్నమాట.
ఏం కాదు.
ఇటు సైడ్ ఏంటంటే మనం ఫస్ట్ టైం వెళ్ళామండి, అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట నేమ్స్. ఇప్పుడు మీరు ఆంధ్ర నుంచి తమిళనాడుకి వస్తే ఎలా మీకు డిఫరెంట్గా అనిపిస్తాయో మాకు కొంచెం అటు సైడ్ కర్ణాటక సైడు కొంచెం డిఫరెంట్గా అనిపించాయి అన్నమాట.
ఆయన కానీ నడవకుండా
నోర్లు కూడా తిరగలేదండి, 9 డేస్ ఉన్నాం కాబట్టి ఈ మాత్రమైనా కొంచెం గుర్తున్నాయన్నమాట ఊర్ల పేర్లు అనేది. ఇంక ఇక్కడైతే మేము బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం అనమాట. బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత మాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్స్ నెక్స్ట్ వ్లాగ్లో మీతో రివీల్ చేస్తానండి. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి లింగసూరు బస్ స్టాండ్ అనమాట. లింగసూరు అయితే వచ్చాము. లింగసూరు నుంచి నేలతాడు వెళ్ళాలన్నమాట.
మా ఆయన బ్యాగ్ బాగోతాడు అన్నాడు.
బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఓకేనండి, నెక్స్ట్ వ్లాగ్లో మాకేం జరిగింది ఈ ట్రిప్లో ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో రివీల్ చేస్తాను. మీ అందరికీ ఈ వ్లాగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మేము నేలతాడు వెళ్ళటానికి బస్ అయితే ఎక్కామన్నమాట. బస్సులు అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. అన్నీ కూడా రోడ్లు కూడా సరిగా లేవన్నమాట. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అండి. ఈ ఎక్స్పీరియన్స్ అనేది అస్సలు మర్చిపోలేమన్నమాట లైఫ్లో అనేది. ఎందుకు అన్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో రివీల్ చేస్తాను. ఇలానే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. మీకు ఈ వ్లాగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అంటే care, bye bye, thank you for watching.